పాటలే లేదే.
సూపర్.
బాగుంది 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 సినిమా చాలా బాగుంది. నితిన్ యాక్షన్ బాగుంది, బాగుంది, క్లైమాక్స్ బాగుంది,
సూపర్ బాగుంది. బాగాలేదు.
వేస్ట్ బ్రో, నేను రానన్నా ఇతగాడు తీసుకొచ్చాడు, ఇతగాడు నేను రానన్నా ఇతగాడు తీసుకెళ్ళాడు. అసలు ఏం నచ్చలేదు, ఏం బాగా.
పర్వాలేదు.
సినిమా కేక బ్రో, అంతే.
బాగుంది,
సూపర్ ఉంది బ్రో.
అక్క తమ్ముడు తోపు, సినిమా తోపు,
సూపర్ సూపర్.
భలే ఉందన్న.
సినిమా తీసిన తర్వాత చూసుకుంటారా లేదా? తీసి అట్ట వదిలేస్తారు జనాల మీదకే. చెయ్యి దరిద్రం.
చూడొచ్చు, బాగుంది బాగుంది బాగుంది.
మంచి సినిమా, బాగానే ఉంది. తమ్ముడు అక్క తమ్ముడు సెంటిమెంట్ బాగుంది. అక్క మాట కోసం తమ్ముడు చేసిన సహాయం కంబ్యాక్ బాగానే, లయ యాక్టింగ్ బాగానే ఉంది, నితిన్ యాక్టింగ్ కూడా బాగానే ఉంది.
అన్న 3 ఫ్లాపుల తర్వాత నితిన్ హిట్ కొట్టాడు అన్న, హిట్ కొట్టాడు.
నితిన్ అన్నకి మంచి హిట్ అన్న. మూవీలో ఇంటర్వెల్ తర్వాత ఫైట్ ఉంటుంది, ఎలివేషన్ ఇచ్చారు నితిన్ అన్నకి, గూస్ బంప్స్ వస్తాయి అంతే. వేరే లెవెల్ మూవీ అస్సలకి.
అక్క తమ్ముడు స్టోరీ బాగుంది, అంతే బాగుంది.
పర్లేదు
అన్న, సినిమా సూపర్ హిట్ అన్న. రత్న క్యారెక్టర్ ఉంది, సూపర్ ఉందన్న, మాత్రం బాగా చేసింది.
నా సీన్లు అయితే ఫైట్ సీన్లు అయితే చంపేశాడు.
బాగుంది బాగుంది అన్న,
బాగుందన్న, ఎమోషన్ బాగుంది, బాగుందన్న.
బాగుంది
ఒకసారి తీసిన తర్వాత వేసుకొని చూస్తున్నారా లేదా? నేను అడిగేది ఏంటంటే, తీసుకున్నారు కదా, కూర్చొని వేసుకొని చూసారా లేదా? చూడకుండా మా మీద దోసేయడం ఎందుకు? 30 మంది పెట్టినా నాయన వదిలే, నాయన వదిలేడు సార్, వదిలేడు సార్. అది రుద్దబాకనే చెప్తున్నా. మీరు మిమ్మల్ని నమ్మే కదా సినిమాలు తీస్తున్నారు వాళ్ళు, మళ్ళీ వాళ్ళని ఎందుకు అండం అంటా నేను.
మూవీ అయితే చాలా బాగుంది, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ చాలా అద్భుతంగా ఉంది. అందరూ పిల్లలు పెద్దలు అందరూ వచ్చి చూడొచ్చు సినిమా, మీరు కూడా వచ్చి చూడొచ్చు. సినిమాలో ఫైట్ షాట్స్ అయితే చాలా బాగున్నాయి. నితిన్ చాలా అంటే చాలా గ్రాండ్ లుక్గా అయితే చూపించారు దీంట్లో. మూవీ అయితే స్టోరీ చాలా బాగుంది, అందరూ వచ్చి చూడొచ్చు. తమ్ముడు అని కాబట్టి ఖచ్చితంగా తమ్ముడికి న్యాయం చేశారు. మూవీ అయితే చాలా బాగుంది, అందరూ వచ్చి చూడొచ్చు. Thank you.
Super నా, సూపర్ సూపర్.
బాగుంది బాగుంది సినిమా, బాగుంది బాగుంది బాగుంది, చాలా బాగుంది
బాగుంది బాగుంది. కొత్త కాన్సెప్ట్, సెంటిమెంట్ సినిమా బాగానే తీశారు. జనాభా ఆదరించాలి ఇంకా సినిమా. కంబ్యాక్ బాగుంది. లయాలే మొత్తం మెయిన్ సినిమా మొత్తం మీద అంతే. పేదలకి న్యాయం చేయాలని చెప్పేసి ఒక పర్పస్ మీద సినిమా మొత్తం పాయింట్ బాగుంటుంది. దానికి అంత వర్త్ అయితే కాదు.
పర్లేదు సార్, బాగుంది సినిమా, బాగుంది సినిమా, బాగుంది, చూడొచ్చు చూడొచ్చు, బాగుంది. ఫ్యామిలీ తెలీదు, ఇది బాగుంది సినిమా అయితే బాగుంది, చూడొచ్చు.
పాటలు ఎలా ఉన్నాయి సినిమాలో?
బాగుంది, చిన్న పాపతో సాంగ్ బాగుంది. హీరోయిన్తో ఏమీ లేదు, మామూలుగా ఎవరి